Hello friends, welcome back to UR Estates. Main రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో డెవలప్ అయినటువంటి ముప్పై ఎకరాల వెంచర్లో ఒక డెమో హౌస్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మరో ట్వంటీ ఎకరాస్ అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారండి. అంటే ఎంతో ఫ్యూచర్ ఉన్నటువంటి ఈ వెంచర్లో మనము ప్లాట్ కొన్నా లేదనంటే హౌస్ తీసుకున్నా కూడా మనకెంతో హైలీ రిటర్న్స్ అయితే వస్తాయండి. సో ఇప్పుడు ఇంటి వివరాలన్నీ తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్లో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చిందని చెప్పుకున్నాం కదండి. పొడవు వచ్చేసరికి యాభై ఐదు వరకు వస్తుందండి, వెడల్పు ఇరవై ఆరు వరకు వస్తుందండి. గజాల పరంగా చూసినట్లయితే నూట యాభై ఎనిమిది గజాల వరకు వస్తుందండి. సెంట్ల పరంగా చూసినట్లయితే త్రీ పాయింట్ త్రీ జీరో వరకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా ఎలివేషన్ అండి. ఎలివేషన్ స్ట్రక్చర్ అయితే ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ మనకి పార్కింగ్ ప్లేస్లో కూడా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంటి చుట్టూ అయితే మనకైతే వరసంది వస్తుందండి, అంటే సెట్ బ్యాక్ అనమాట. కాంపౌండ్ వాల్ కూడా మనం చూడొచ్చు. అండ్ మనకి పార్కింగ్ ప్లేస్ వచ్చేసరికి పదకొండు పాయింట్ మూడు బై పదిహేను వరకు వస్తుందండి. అండ్ మనకి స్టెప్స్ ల్యాండింగ్ కూడా ఇచ్చారండి. సపోర్టింగ్కి ఎస్ఎస్ స్టీల్ రైలింగ్ కూడా చూడొచ్చు. అండ్ అలాగే మనకు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి, ఇండియన్ టాయిలెట్. టైల్ వర్క్ కూడా మంచి ఫినిషింగ్ అయితే బాగుందండి. ఫ్రెండ్స్, ఈ వెంచర్కి మరో హైలైట్ ఏంటంటే ఫోర్ వే లైన్ అయితే పడుతుందండి. అండ్ ఇప్పుడు అలాగే మనం చూస్తుంది సింహద్వారం అండి, main gate. And out wall మొత్తం కూడా టైల్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, మంచి గ్లాసీ లుక్తో welcome చెప్తున్నట్లుంది కదండి. అండ్ మనకి ఫ్రేమ్తో సహా మొత్తం మెయిన్ డోర్ కూడా మొత్తం కూడా మనకి టేక్ వుడ్ అయితే ఇచ్చారండి. అండ్ డిజైన్ మిర్రర్ గ్లాస్ కూడా చూడొచ్చండి. అండ్ మెయిన్ డోర్ అయితే మంచి ఎక్సలెంట్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుందంతా హాల్ అండి. పది పాయింట్ ఆరు బై పదిహేడు వరకు వస్తుందండి మెజర్మెంట్స్ అనేవి. మనకి ఫాల్ సీలింగ్ అయితే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో కోఎల్ఈడి లైట్స్ తోటి ఎక్సలెంట్గా ఇచ్చారండి. అండ్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. అండ్ అలాగే వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి. ఫ్రెండ్స్, మనకి నార్త్ సైడ్ ఒక డబుల్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తుంది కార్నర్ హౌస్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అనేది చాలా రేర్గా వస్తుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి, గ్రూప్ ఆఫ్ హౌసెస్ ఉంటే చెప్పండి, ఎంప్లాయీస్ అందరూ కూడా మేము ఒకే ప్లేస్లో తీసుకోవాలి, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒకే ప్లేస్లో తీసుకోవాలి, ఇంటి పక్క ఇల్లు తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకోవచ్చండి మనం. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్.
Ten point ten by twelve point seven వరకు వస్తుందండి. అండ్ మనకి ఫాల్ సీలింగ్లో మంచి రాయల్ కలర్స్ అయితే యూజ్ చేశారండి. అండ్ అలాగే మనకి ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ కూడా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. బిల్డర్ అయితే ఎక్కడా కూడా రాజీ పడలేదండి. హౌస్కి మెటీరియల్ పరంగా చూసినట్లయితే వైజాగ్ స్టీలు, సిమెంట్ వచ్చేసరికి కేసీపీ అల్ట్రాటెక్ అయితే యూజ్ చేశారండి. అండ్ మనకి పైప్ లైన్స్ కూడా ఆశీర్వాద్ పైప్ లైన్స్ అయితే యూజ్ చేశారండి. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇక్కడ మనకి వెస్ట్రన్ టాయిలెట్ సూట్ మోడల్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్ వర్క్ కూడా మంచి డిజైన్ టైల్ వర్క్ అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, మనకి హౌస్ లొకేషన్ వచ్చేసరికి మన పల్నాడు జిల్లా narasaraopetaలో అయితే అవైలబుల్లో ఉందండి. అండ్ పెయింట్ పరంగా చూసినట్లయితే ఏషియన్ పెయింట్స్ వాడారండి. మనకి పవర్ సప్లై కూడా మనకి లెగ్రాండ్ అనే ఒక మంచి కంపెనీ అయితే యూజ్ చేశారండి. అండ్ అలాగే ఇప్పుడు మనం హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. మనకి టీవీ యూనిట్కి బాటంలో కూడా మంచి స్టోరేజ్ స్పేస్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే వుడ్ వర్క్తోని మనకి మంచి షోకేస్ అయితే ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, మంచి డిజైన్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఫ్రెండ్స్, మనకి హౌస్ వచ్చేసరికి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. గ్రాసరీస్ కానీ, మంచి కాలేజెస్ కానీ, స్కూల్స్ కానీ చాలా దగ్గరలో ఉందండి. అన్ని ఫెసిలిటీస్కి మనకి చేరువలో ఉందన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు మనం హాల్ని కిచెన్ని సెపరేషన్ చేస్తూ మనకి ఒక ఆర్చ్ టైప్ అయితే మంచి లైటింగ్ తోటి ఉన్నటువంటి వుడ్ వర్క్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. అలాగే ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది మంచి రాయల్ లుక్ కలర్స్ అయితే యూజ్ చేశారండి. జిప్రాక్ జిప్సమ్ బోర్డ్స్ అయితే సీలింగ్కి మనకి బిల్డర్ అనేది యూజ్ చేశారండి. అండ్ అలాగే ఇప్పుడు మనం ఓపెన్ కిచెన్ చూస్తున్నామండి. కిచెన్ అయితే లుకింగ్ వెరీ మార్వలెస్ అండి. మనకి ఇక్కడ అక్రిలిక్ అయితే యూజ్ చేశారండి సన్ గ్లాస్ అనేది. అండ్ అలాగే మనకి ఇక్కడ పూజ గది కూడా ఇచ్చారండి. వెంటిలేషన్కి ఒక విండో కూడా మనం చూడొచ్చు. Ten point ten by ten వరకు వస్తుందండి మెజర్మెంట్స్ అనేది. అండ్ కిచెన్ వాల్స్ మొత్తం కూడా బ్లాక్ కలర్లో మనకి టైల్ వర్క్ అయితే చూడొచ్చు. అండ్ కబ్బోర్డ్స్ కూడా మనకి హెవీగానే ఇచ్చారండి. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా మనకి బ్లాక్ గ్రానైట్ తోటి మంచి ఫినిషింగ్ అయితే ఇక్కడ చూడొచ్చండి. ఫ్రెండ్స్, మనకి హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. Negotiable అయితే ఉంటుంది. జెన్యున్గా వచ్చిన కస్టమర్లకైతే మంచి ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మా ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకైతే మంచి ప్రైస్ ఇస్తామని మనకి బిల్డర్ అయితే భరోసా ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉంటాయండి.
ఎంప్లాయీస్ కనుక గ్రూప్ ఆఫ్ హౌసెస్ని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు మంచి కొటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఒక ఫోర్ ఫైవ్ హౌసెస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు మంచి రేట్ అనేది పడుతుందండి. అండ్ డైనింగ్ ప్లేస్ చూస్తున్నాం ఫ్రెండ్స్ మనం ఇక్కడ. ఇక్కడ కూడా మనకి టెన్ బై థర్టీన్ వరకు మెజర్మెంట్స్ అనేవి వస్తాయండి. అండ్ వాష్ బేసిన్ అయితే మనకి సిరామిక్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ డైనింగ్ ఏరియాలో కూడా మనకి కబ్బోర్డ్ వర్క్ అనేది హెవీగానే ఇచ్చారండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. టెన్ బై ఫోర్టీన్ వరకు వస్తుందండి మనకి మాస్టర్ బెడ్రూము. మనకి ఇక్కడైతే ఫాల్ సీలింగ్ అనేది చాలా సింపుల్గా ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ అనేది. వుడ్ వర్క్ కూడా మనకి హెవీగానే ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ప్రతి రూమ్లోనూ కూడా వెంటిలేషన్ అయితే చాలా చక్కగా ఉందండి. అండ్ ఇక్కడ మనకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారండి. ముఖ్యంగా ఈ హౌస్కి హైలైట్స్ అనేది అయితే కలర్స్ అని చెప్పుకోవచ్చండి. చాలా డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. లుకింగ్ అయితే వెరీ సింపుల్ అండి. అండ్ ఇక్కడ మనకి ఒక బీరువా పాయింట్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము వాటికి వెంటనే రిప్లైస్ ఇస్తామన్నమాట. అంటే మీ టేస్ట్ ఎలాగుంటుంది ఏంటనేది మాకు ఇంకా తెలుస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మీ ఎంకరేజ్మెంట్ తోటి అప్లోడ్ చేయడానికి మాకెంతో హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అండ్ అలాగే మనం ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నామండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ కూడా మనకి సూట్ మోడల్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. Thanks for watching this video friends.